వరంగల్ శ్రీ భద్రకాళి దేవస్థానంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలు పోస్టర్లను ఈవో శేషుభారతి, ప్రధాన అర్చకులు శేషు అయ్యగారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ భద్రకాళిలో భద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 29న అంకురార్పణతో ప్రారంభం కానున్నాయన్నారు. మే 10న భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణం ముగుస్తాయని అన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలను తిలకించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కె శేషుభారతి, కార్యనిర్వహణాధికారి, సహాయ కమిషనర్, ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ నెల 29, ఏప్రిల్ 29 నుంచి మరి మే 10వ తారీఖు వరకు జరగబోతున్నాయి. ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా అర్చక స్వాములు మరి వారి యొక్క కార్యక్రమాలు ఏ రోజు ఏమేమి కార్యక్రమాలు చేయాలో అవన్నీ వారికి నిర్ణయించడం జరిగింది. పొద్దున ఎటువంటి పూజ, మధ్యాహ్నం ఎటువంటిది, మరి సాయంత్రం వాహన పూజలు ఎలాగా, పొద్దున పూట వాహన పూజలు, మరి హోమాలు, మరి ప్రత్యేక అభిషేకం అమ్మవారికి, కుంకుమ పూజలు, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా అర్చక స్వాములు నిర్ణయించిన ప్రకారంగా దేవాలయంలో జరుగుతాయి, శాస్త్ర ప్రకారంగా జరుగుతాయి. అదేవిధంగా ఈ 10 రోజులు కూడా ఒక్కొక్క కుల సంఘం వారు అమ్మవారి మీద ప్రేమతో, అమ్మవారి మీద భక్తితో వారి కుటుంబము, మరి వారి బంధువులు, వారి చుట్టాలు, వారి స్నేహితులను అందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజంతా అమ్మవారి దగ్గర పరిపూర్ణంగా గడిపి, చక్కగా ఆనందంగా గడిపి, అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులను పొంది ఆనందంతో, తృప్తితో, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ఆ లభించేలా ఆ తల్లిని ప్రార్థించి ఆ తల్లి కార్యక్రమంలో పాల్గొని వెళ్ళడం జరుగుతుంది. కనుక ఈ యొక్క కుల సంఘాలు అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. మరి ఎక్కడి నుంచి అయినా కూడా భక్తులు రావచ్చు. బ్రహ్మోత్సవ కార్యక్రమం అంత దూరం నుంచి, వేరే దేశ విదేశాల నుంచి కూడా వస్తున్నారు. అమెరికా నుంచి, మరి ఫ్లోరిడా నుంచి, రకరకాల ప్లేసుల నుంచి కూడా అమ్మని దర్శించుకోవడానికి వస్తున్నారు. మరి ఆ అమ్మవారి మహత్యం ఎంత ఉంది అనేది ఒక్కొక్కళ్ళు వాళ్ళు వచ్చి మాకు చెప్తుంటే అర్థమవుతోంది. అది అందుకే నేను చెప్పేది ఎప్పుడు కూడా అమ్మవారితోటే కనెక్షన్, నాకు అమ్మవారికి అని ప్రతి వ్యక్తి కూడా అలా అనుకోవాలి. I connect to అమ్మ, I connect to my God అనుకున్నప్పుడు ఆ తల్లి యొక్క ఆ అనుగ్రహం, ఆ ఆశీస్సులు ఖచ్చితంగా మనకు అందుతాయి. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. అవ్వలేదు అంటే నాలోనే లోపం, అనుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ చాలా మంది ఒక ఇంపార్టెంట్ అయిన వర్క్స్ మీద తిరుగుతున్నారు, వెతుకుతున్నారు. ఖచ్చితంగా అమ్మే మనకు ఆన్సర్ ఇచ్చేది అమ్మే. కానీ నువ్వు ఎంత శ్రద్ధగా కోరుతున్నావు ఆ తల్లిని అనేది ముఖ్యం. Belief is important. మనం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, రోజు వచ్చే అమ్మగా అనుకోకండి. నేను అమ్మ దగ్గర ఎంత శ్రద్ధగా కోరుకున్నాను అనేది ముఖ్యం అని నేను తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చిన భక్తులందరూ కూడా మరి వాళ్ళ పెళ్ళిళ్ళు అయితేనేమి, పిల్లలైతేనేమి, వారి విదేశీ ప్రయాణాలు అయితేనేమి, ప్రతిదీ జరుగుతోంది, అందరికీ జరుగుతోంది, మనకెందుకు కాదు, ఖచ్చితంగా అవుతుంది. కనుక శ్రద్ధగా, ఓర్పుతో, ఫోకస్గా మీరు అమ్మని పూజించండి, ధ్యానించండి, అభిషేకించండి. ఏదైనా సరే మీకు ఏది ఇష్టమో ప్రదక్షిణ చేసినా చాలు, ఆ తల్లి ప్రేమగా కరుణిస్తారు అని తెలియజేయడం జరుగుతోంది. మరి శ్రీయుత సీఎం గారు, మన ఎండోమెంట్ మినిస్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు నాయన రాజేందర్ రెడ్డి గారు, వీరందరి యొక్క సహకారంతో కూడా చైర్మన్ గారి సహకారంతో మన మాడ వీధులు భద్రమ్మ గుట్ట చుట్టూ అద్భుతంగా గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా మాడ వీధులు ఏర్పాటు అవుతున్నాయి. అతి త్వరలో మన భద్రకాళి అమ్మవారిని పెద్ద రథం మీద పెట్టి స్వామివారిని అమ్మవారిని పెట్టుకొని పెద్ద ప్రొసెషన్ లాగా మనందరం కూడా భద్రమ్మ గుట్ట చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. మరి దీనిలో అర్చక స్వాములు మంత్రోచ్చారణ చేయొచ్చు, మనందరం కూడా ఆ యొక్క రథం వెనుక వెళ్ళడం జరుగుతుంది. ఈ మాడ వీధుల్లో ఫస్ట్ ప్రోగ్రామ్ ఇదే అతి త్వరలో కాబోతోంది. అదే విధంగా మన దేవాలయానికి ఇంతవరకు ప్రత్యేకమైన బిల్డింగ్స్ లేవు కనుక మరి మన మినిస్టర్ గారు వాళ్ళు, మన ఎమ్మెల్యే గారు వాళ్ళు నిర్ణయించిన ప్రకారంగా మనకు ఆఫీస్ బిల్డింగ్ అయితేనేమి, అక్కడ ప్రసాదాల బిల్డింగ్ అయితేనేమి, మరి ధ్యాన మండపం అయితేనేమి, ఈ అన్నదాన సత్రం కూడా ఇంకా పెద్దగా కట్టడానికి మొత్తం ప్లాన్స్, ఎస్టిమేట్స్ అన్ని తయారై రెడీ ఉన్నాయి. అతి త్వరలో దాన్ని కూడా జరుగుతుంది. అదేవిధంగా మన భద్రకాళి దేవస్థానం యొక్క వేద పాఠశాలని మన ఎండోమెంట్ మినిస్టర్ గారైన సురేఖ మేడం గారు మరి అతి త్వరలో ఎమ్మెల్యే గారు వీరందరూ కలిసి దానికి స్టోన్ వేసి స్టార్ట్ చేయడం జరుగుతుంది. టెండర్ అప్రూవల్ అయ్యి రెడీగా ఉంది. అదేవిధంగా ఇంకా కళ్యాణ మండపం ఒకటి నిర్మాణం చేయబోతున్నాము. అదేవిధంగా 100 గదుల సత్రం విషయంలో కూడా శ్రీయుత సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇలా ఇన్ని కార్యక్రమాలు మన భద్రకాళి గుళ్ళో చేయడానికి మరి మేమంతా సిద్ధంగా ఉన్నాము. మేము మా స్టాఫ్, మా అర్చకులు, మేమందరము మీ అందరి సహకారంతో మన భద్రమ్మ గుడిని మనం ఇంకా డెవలప్ చేసుకొని ఇంకా దేశ విదేశాల్లో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మ ఫోటో చూస్తే చాలు ఈ అనుగ్రహం కలిగింది అని వాళ్ళు వచ్చి చెప్పాలి. అలాంటి రోజు రావాలని కోరుతున్నాను. కనుక భద్రకాళి అమ్మ యొక్క ప్రాశస్త్యాన్ని మొత్తానికి తెలియచేయండి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. భద్రకాళి శరణమమ్మ.
ఏ దేవతలు ఆగమాలు మహోత్సవ విధిని నిర్ణయిస్తాయి. మహోత్సవం అంటే మహదానందదాయకమైన ఉత్సవాలు. ఈ మహోత్సవానికి ఈ దేవతలకు పురోహితులు ఎవరు అంటే బ్రహ్మ. బ్రహ్మకృత ఉత్సవం కాబట్టి ఈ మహోత్సవ విధికి బ్రహ్మోత్సవం అని పేరు వచ్చింది. బ్రహ్మానందాన్ని కలిగిస్తాయి కాబట్టి కూడా బ్రహ్మోత్సవం అని పేరు రావచ్చు. అహం బ్రహ్మ స్వరూపిణి మత్త ప్రకృతి పురుషాత్మకం జగత్. నేనే ఆ బ్రహ్మ పదార్థాన్ని, నా నుంచే ఈ ప్రకృతి పురుషాత్మకమైన జగత్తు ఆవిర్భవించింది అమ్మవారు చెప్పింది కాబట్టి ఆ బ్రహ్మ పదార్థం అనేది అమ్మవారు కాబట్టి అమ్మవారికి తగ్గ ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు అంటారు. ఏది ఏమైనా కానీ బ్రహ్మోత్సవాలు. అయితే దేశమంతా ఇది కూడా మీ మీడియా వాళ్ళు అయ్యగారు ప్రతి కూడా బ్రహ్మోత్సవాలు ఉంటాయి, మీ దగ్గర ఎందుకు కూడా 10 ఏళ్ల క్రితం మీరే ప్రశ్న వేశారు. ఆ దాని మీద ఈ మహోత్సవం విధిని మీ యొక్క ప్రేరణతోటి నిర్వహించడం జరుగుతుంది. అయితే దేశమంతా శివ కళ్యాణం శివరాత్రి, మహాశివరాత్రి నాడు కానీ యువతల రోజు కానీ అవతల రోజు కానీ చేస్తారు. అసలు శంకరుడు అమ్మవారిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు అని గ్రంథాలన్నీ వెతుకుతూ కాళికా పురాణంలో ప్రమాణం ఉంది. సమయం కారయామాస వివాహాయ హరోగిరి మాధవే మాసి పంచమ్యాం శుచే పక్షే గురోర్దినే చంద్రే గోత్ర ఫల్గుణ్యాం భరణ్యానో స్థితే రవౌ. శంకరుడు తన కళ్యాణాన్ని జరుపుకోవడానికి తానే ముహూర్తం పెట్టుకున్నాడట. పర్వతరాజు దగ్గరికి ఆయన కూతుర్ని ఇవ్వడానికి తన దూతలు సప్తఋషుల్ని పంపాడట. అయితే ఇది ఏనాడు అంటే వైశాఖ శుద్ధ పంచమి నాడు. ఆనాడే అద్వైత వేదాంత ప్రవర్తకులు శంకరాచార్యుల వారు పుట్టినరోజు. ఆనాడే రామానుజులు, భగవద్ రామానుజులు పుట్టినరోజు. అంటే శివ కళ్యాణం జగత్ కళ్యాణకారకం కాబట్టి ఆనాడే మన ప్రవక్తలంతా, సనాతన ధర్మ ప్రవక్తలంతా ఆనాడే పుట్టారు. ఇవాళ గమ్మ చూడండి, భారతదేశం కర్మభూమి, ధర్మభూమి. అట్లాంటి ధర్మభూమిలో మన ప్రవక్తలంతా సౌత్ ఇండియాలోనే పుట్టారు. శంకరాచార్యుల వారు కాలంలో పుట్టారు. ఆయన కాలంలో పుట్టకపోతే మన బౌద్ధ మతాన్ని స్వీకరించి ఉండేవాళ్ళు. బౌద్ధ మతం పుట్టింది భారతదేశంలో, ప్రపంచమంతా వ్యాపించింది కానీ భారతదేశంలో లేకుండా పోయింది. సనాతన ధర్మానికి ఉన్న బునియాది అట్లాంటి, దాని తార్కికత్వం ఉంటాయి. అట్లా ఇవాళ రామానుజుల వారు ఇక్కడ పుట్టారు. ఇక్కడ శ్రీపెరంబుదూరు, తమిళనాడు. మధ్వాచార్యుల వారు ద్వైత మత ప్రవర్తకులు ఇక్కడ కర్ణాటకలో పుట్టారు. ఎప్పుడైతే విదేశీ ముష్కరుల పరిపాలనలో మన భారతదేశం అంతా పోయి మన సనాతన ధర్మం అనేది లేకుండా పోయిందో ఆ పరిస్థితి వచ్చినప్పుడు విద్యారణ్యుడు మన వరంగల్లో పుట్టినవాడు, ఆయన వచ్చి మళ్ళీ ఈ మూడు మతాల్ని అన్నింటినీ సమస్తమైన మతములను, హిందూ ధర్మంలోని సమస్తమైన మతాల్ని ఉద్ధరించాడు. సనాతన ధర్మాన్ని మళ్ళీ మన దేశమంతా ప్రపంచవ్యాప్తంగా నిలబడేట్టు చేసిన విద్యారణ్యుడికి జన్మనిచ్చిన నేల తల్లి ఈ వరంగల్ గడ్డ. అట్లాగే విద్యారణ్య జయంతి కూడా శంకర జయంతి తెల్లారి ఆ సప్తమి నాడు వస్తుంది. ఆనాడు కూడా త్యాగరాజ స్వామి వారి జయంతి కూడా ఆనాడు. కాబట్టి త్యాగరాజ స్వామి ఇన్నాళ్ళు ఆంధ్రావాడు అని అనేవారు, అది కూడా కాదు. పరిశోధన చేస్తే తేలింది. మన ఖమ్మం జిల్లా, ఇప్పుడు కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పక్కనే ఉన్న కాకర్ల గ్రామంలో ఆ గ్రామస్తుడు అని త్యాగరాజ స్వామి వారి మనవరాలు మనవరాలు వచ్చి మనం చూసుకుని పోయింది అంతే. ఇది అని నిర్ణయించిపోయింది. మన తెలంగాణ గొప్పదనం అట్లాంటిది.